గత వైసీపీ ప్రభుత్వం హయాంలో మహిళల ఆర్థిక అభివృద్ధికి అనేక పథకాలు ప్రవేశపెట్టామని మున్సిపల్ చైర్పర్సన్ పతివాడ నూక దుర్గారాణి పేర్కొన్నారు. మండపేట డొక్కా సీతమ్మ భవన్లో మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డ్వాక్రా మహిళలకు రివాల్వింగ్ ఫండ్ చెక్కులు పంపిణీ కార్యక్రమంలో ఆమె పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తమ ప్రభుత్వ పాలనలో మండపేట పట్టణంలో ఆసరా సున్నా వడ్డీ పథకాల ద్వారా దాదాపు ముప్పై ఆరు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల మహిళలకు అందిస్తున్నామన్నారు. తమ అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదల పక్షపాతి అని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అనంతరం పట్టణ పరిధిలో తొంభై ఎనిమిది గ్రూపులకు తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షలు రివాల్వింగ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్పీలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి ఇరవై ఏడో తారీఖున విద్యుత్ ఛార్జీల మీద రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పిలుపునిచ్చారు. అలాగే మా తోట త్రిమూర్తులు గారి ఆధ్వర్యంలో మండపేట నియోజకవర్గం మొత్తం అందరం కలిసి ఈ రోజున విద్యుత్ ఛార్జీలు పెంపుకి ప్రజలను ఇబ్బంది పెట్టే విధానాన్ని మరి తీసుకెళ్తున్న కూటమి ప్రభుత్వం మరి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా, అంటే గతంలో ఐదు వందలు వస్తే ఈ రోజున వెయ్యి రూపాయలు వచ్చేది. గతంలో పాతిక వే పాతిక వే పాతిక వందలు వస్తే ఈ రోజున ఐదు వేలు వరకు పెరుగుతూ ప్రజలకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొస్తున్నారు. అంటే సంపద సృష్టిస్తాము అంటే అంటే ప్రజల మీద భారం వేసి సంపద సృష్టిస్తారా? అలాగే నిత్యావసర వస్తువులు కూడా అన్నీ కూడా పెరిగిపోయాయి. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాల పథకాలు పెట్టి ప్రజలకు అండదండగా ఉంటూ నిత్యావసర వస్తువులు కూడా పరిమితిలో ఉండి ఉండేవి. కానీ ఇప్పుడు ఏంటంటే అన్నీ కూడా నిత్యావసర వస్తువులు అన్నీ కూడా పెంచేసి అలాగే విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పి మీరు అందరూ కూడా హామీలు ఇచ్చారు. సూపర్ సిక్స్ హామీలు కూడా ఇచ్చి ఈ రోజున ఒక్క హామీ కూడా ఇప్పుడు పెన్షనే చూద్దాం, మీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పెన్షన్లు ఇస్తున్నారు తప్పించి మరి డిసెంబర్లోని అలాగే జూన్లోని ఓపెన్ అయ్యాయి. కానీ ఇప్పుడు మరి డిసెంబర్ అయిపోయింది, మన జూన్ అయిపోయింది, కానీ కొత్త పెన్షన్లు ఏవి ఎక్కడికి ఎక్కడెళ్ళే ప్రజలందరికీ మరి ఏమైపోతారు? ఎంతోమంది అర్హత ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పెన్షన్లు రాకుండా చూస్తున్నారు. మరి ఈ విధంగా ఇప్పటికి ఏడు నెలలు ఎనిమిది నెలలు అయిపోయింది, కనీసం పెన్షన్లే పూర్తి స్థాయిలో మీరు ఇవ్వలేకపోయారు. మరి మహిళలకి పదిహేను వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళకి ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది మహిళలకి కూడా పదిహేను వందలు ఇస్తానన్నారు. అమ్మఒడి ఏమైపోయింది? తల్లికి వందనం అన్నారు, ఇప్పుడు ఇంకా ఏమీ కూడా ఇంకా జరగలేదు. మరి గతంలో ఇచ్చినవి ఇప్పుడు ఇవ్వడానికి ఎందుకు మీకు అంత ఆలస్యం అవుతుందో మాకైతే తెలియట్లేదు. ప్రజలను మోసం చేస్తూ మరి ఈ రోజున ఈ సూపర్ సిక్సే మీరు అమలు చేయకుండా ప్రజలకు ఇబ్బంది పెడుతూ మరి ఈ రోజున ఏం ఛార్జీలు అంటే అలాగే ఇప్పుడు రీఛార్జ్ మీటర్లు అని కొత్తగా తీసుకొచ్చారు. దానివల్ల రీఛార్జ్ ఆగిపోతే ప్రజలందరూ ఇబ్బంది పడతారు, దానివల్ల కరెంటు బిల్లు కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఇవన్నీ కూడా మీరు అమలు చేయకుండా ప్రజలకి సహకరించాలని కోరుకుంటున్నాము. మరి పాత మీటర్లు అమలు చేస్తూ మరి మీరందరూ కూడా మాకు ప్రజలకి ఇబ్బంది పడకుండా అందరినీ సహకరించాలనుకుంటున్నాము. మరి మహిళలు అందరూ కూడా మీకు వ్యతిరేకంగానే ఉన్నారు. ఎందుకంటే ఇన్నాళ్ళు జగన్ గారు ఇచ్చారు కాబట్టి మాకు కూడా ఇస్తారేమో అని ఆశతో కూటమి ప్రభుత్వానికి ఘన విజయాన్ని ఇచ్చారు. కానీ మరి ఈ రోజున ఏడు నెలలకే నిరుత్సాహంతో ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు. ఎందుకు మనం ఎలా చేసుకున్నాము, మనం పెట్టిన చైన్ ఎందుకు కొట్టుకున్నామని ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా మహిళలు, పిల్లలు, అలాగే ముసలి వాళ్ళు అందరూ కూడా చాలా ఇబ్బంది, అందరూ కూడా బాధపడే విధంగా ఉన్నారంటే మరి మీరు చేస్తున్న విధానాల్ని, మరి మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పు చెప్తూ డిమాండ్ చేస్తున్నాము. అలాగే విద్యుత్ ఛార్జీలు అన్నీ కూడా తగ్గించాలని డిమాండ్ చేస్తూ thank you.